అరే, ఈ దరిద్రుణ్ణి లోపలికి ఎవరు రానిచ్చారు? ఒంటి మీద మంచి బట్టలు కొనుక్కునే అవకాశం లేదు, మళ్ళీ వీడొచ్చాడు షాపింగ్ చేయడానికి. సెక్యూరిటీ, ఇప్పుడే వీడిని మెడబట్టి బయటికి గంటేయండి.
స్వాగతం, తర్వాత చెబుతాను. ముందు ఈ దుర్మార్గురాలైన మేనేజర్ మహిళను నా కంపెనీ నుండి బయటకు గెంటేయండి.
అరే, ఈ దరిద్రుణ్ణి లోపలికి ఎవరు రానిచ్చారు? ఒంటి మీద మంచి బట్టలు కొనుక్కునే అవకాశం లేదు, మళ్ళీ వీడొచ్చాడు షాపింగ్ చేయడానికి. సెక్యూరిటీ, ఇప్పుడే వీడిని మెడబట్టి బయటికి గంటేయండి.
మేనేజర్, అస్సలు అవకాశం గురించి మాట్లాడుకో. గుర్తుంచుకో, ఈ రోజు జరిగిన ఈ అవమానానికి నేను సమాధానం చెప్తాను. ఒకరోజు నేను ఈ షాప్ మొత్తాన్ని కొనేస్తాను. కేవలం పేదవాడిని అయినందుకే అన్ని చోట్ల నేను ఈ అవమానాన్ని భరించాల్సి వస్తోంది. ఆ ష్రింక్ గుహ నుండి ఎవరైతే గులాబీ రంగు వజ్రాన్ని తీసుకువస్తారో వారికి 10 కోట్ల రూపాయలు వస్తాయని విన్నాను. నేను ఆ వజ్రాన్ని ఖచ్చితంగా తీసుకువస్తాను. ఈ ప్రాంతం చాలా భయంకరమైనది, అందుకే ఎవరూ ప్రాణభయంతో ఇక్కడికి రారు. కానీ నాకు వేరే దారి లేదు. నా పేదరికాన్ని పోగొట్టుకోవడానికి ఈ రోజు నేను ప్రాణాలకు తెగించాల్సిందే. అదిగో ఆ వజ్రం. ఇప్పుడు దీనిని తీసుకువెళ్లి ఆ మేనేజర్కు తన అసలు స్థానమేంటో చూపిస్తాను.
ఫ్రెండ్స్, మీరు లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఈ ఎమోజీని కామెంట్ చేస్తే మీరు ఎగ్జామ్లో పాస్ అయిపోతారు. కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫెయిల్ అయిపోతారు.
ఆగు, నేను ఈ వజ్రానికి రక్షకుడిని. నేను బతికి ఉండగా నువ్వే కాదు కదా, ఎవరి వల్ల కాదు ఈ వజ్రాన్ని ఇక్కడి నుండి తీసుకువెళ్లడం. ఫ్రెండ్స్, ఈ రాక్షసుడు చాలా శక్తివంతుడు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు పవర్ ఇవ్వండి. తీసుకో రాక్షసుడా, నా స్నేహితుల లైక్ మరియు సబ్స్క్రైబ్ పవర్ ఏంటో చూడు. ఇక నీ పని అయిపోయింది. ఇదిగోండి మీ వజ్రం. ఇక మాట ప్రకారం నా 10 కోట్ల రూపాయలు నాకు ఇచ్చేయండి. మన ఈ కంపెనీ కొత్త యజమాని హల్క్ బాస్. అందరూ తన కోసం చప్పట్లు కొట్టండి. స్వాగతం, తర్వాత చెబుతాను. ముందు ఈ దుర్మార్గురాలైన మేనేజర్ మహిళను నా కంపెనీ నుండి బయటకు గెంటేయండి.